భోగి మీకు భోగభాగ్యాలని, సంక్రాంతి సిరి సంపదలను, సంతోషాన్ని, కనుమ కమ్మని అనుభూతులను కలిగించాలని, మీ జీవితాలు ఎప్పుడూ సుఖవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అసలు bhogi sankranti kanuma విశిష్టత ఏంటి, ఈరోజు మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు, ఇంటిని శుభ్రం చేసుకోవాలి, పూజా గదిని శుభ్రం చేయాలి అనుకుంటే ఏ రోజున చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అసలు భోగి పండుగ అంటే సూర్యనారాయణమూర్తి ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించే ముందు రోజున భోగి పండుగ అంటాం. ప్రతి సంవత్సరం కూడా మకర సంక్రమణం జరిగే ముందు రోజు వచ్చే భోగి పండుగ నాడు మనం ఈ పండగగా జరుపుకుంటూ ఉంటాం. దక్షిణాయానికి ఆఖరి రోజు ఈ భోగి. దక్షిణాయనంలో తాము ఎదుర్కొన్న కష్టాలను, బాధలు భోగి రూపంలో అగ్నిదేవునికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ప్రార్థిస్తూ ఉంటారు. భోగి పండుగ అనేది మరొక ప్రత్యేకత కూడా కలిగి ఉంది. శ్రీరంగనాథస్వామి ఆలయంలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగా ఈ భోగి పండుగ జరుపుకుంటారని చెప్తారు. అందుకనే ఈ పండగ రోజు భోగి రోజునే మనకి 2025వ సంవత్సరంలో జనవరి 13న భోగి పండుగ వచ్చింది. ఈ రోజున శ్రీమన్నారాయణుడికి గోదాదేవికి వివాహం జరిపించడం కూడా ఆనవాయితీగా వచ్చి గోదాదేవి కళ్యాణాన్ని ఆచరిస్తూ ఉంటారు. 2025వ సంవత్సరంలో జనవరి 13వ తారీఖు సోమవారం భోగి పండుగ, 14వ తారీఖు మంగళవారం సంక్రాంతి, 15వ తారీఖు బుధవారం కనుమ, 16వ తారీఖు గురువారం ముక్కనుమ. ఈ విష్ణుమూర్తి వామనుడి అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా ఈ భోగి రోజునే అట. ఇంకోవైపు శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రుని పొగరుని అణిచివేసే గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజు కూడా ఈ భోగి రోజు అని చెప్తూ ఉంటారు. అందుకని భోగి పండగని అంత విశిష్టతగా జరుపుకుంటూ ఉంటాం. అంతేకాకుండా రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపింది కూడా ఈ భోగి రోజేనట. అందుకని భోగి రోజున ఇంటి ముందు కూడా ముగ్గులు వేసుకోవటం, రంగవల్లికలు అందంగా వేసి భోగి మంటలు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టడం. అయితే ఆడపిల్లలందరూ ఇలా అందంగా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టడం అనేది ధనుర్మాసం ప్రారంభం నుండి కూడా చేస్తూ ఉంటారు. ఇలా పిండితో ముగ్గులు వేయటం వల్ల ఆ పిండి కీటకాలకు, పక్షులకు ఆహారంగా ఉపయోగపడి మన ఇళ్లల్లోకి రాకుండా నివారించవచ్చని కూడా అందులో అర్థం ఉందట. అందుకని భోగి పండగకి ప్రత్యేకంగా పూజ చేసుకోవటం, గోదాదేవి కళ్యాణాన్ని ఆచరించగలిగితే ఆచరించడం, లేదా ఏదైనా దేవాలయంలో కళ్యాణాన్ని ఆచరించినా కూడా వివాహ యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా అతి శీఘ్రంగా వివాహం కలుగుతుందట. ఇంట్లో కూడా గోదాదేవి అమ్మవారిని అలాగే శ్రీమన్నారాయణ చిత్రపటం పెట్టుకొని ఇంట్లో కూడా పూజ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ భోగి పండుగ నాడే తప్పనిసరిగా తెల్లవారుజామున ముందే లేచి భోగి మంటలు వేసి చలిమంట కాగాక తలంట స్నానం చేయాలి. అభ్యంగన స్నానం, తైలాన్ని అంటే తలకి నూనె, ఒంటికి కూడా నువ్వులను పట్టించి నలుగు పట్టించి పిల్లలకు కూడా తలస్నానం అనేవి చేయిస్తూ ఉంటారు. ఆ భోగి మంటల మీద పెట్టిన కాగిన నీళ్లు కూడా ఆ పిల్లలకి పోయటం వల్ల ఎటువంటి పీడున్నా కూడా అవన్నీ పోతుందని చెప్తారు. అందుకని ఆ భోగి మంటలు వేసిన తర్వాత ఈ విధంగా ఆ మంటల మీద నీటిని కాగపెట్టుకొని ఆ నీటిని మనం చేసుకునే స్నానం నీళ్ళలో అయినా కలుపుకున్నా సరే ఏదైనా పీడలున్నా కూడా పోతాయి, గ్రహపీడలు, నరదిష్టి ఇటువంటివన్నీ కూడా పోతాయని చెప్పి భోగి రోజు తప్పనిసరిగా ఈ మంటల మీద కాచుకున్న నీటిని కూడా స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇలా ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నింటినీ కూడా కలిపి భోగి మంటగా వేసి ఈ విధంగా కాల్చేయటం వల్ల చలిని తరిమి కొట్టడమే కాకుండా వాళ్ళల్లో ఉన్న అనేక సమస్యలను పారద్రోలి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాము అని ఒక నమ్మకంగా ఈ భోగి మంటల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ భోగి మంటల్లో పాత వస్తువులే కాకుండా మామిడి, రావి, ఆవు పిడకలు, చెట్ల కొమ్మలు ఇటువంటివన్నీ కూడా వేసి కాల్చడం వలన శక్తివంతమైన గాలి అనేది విడుదలై ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుందట. అందుకని భోగి మంటలు వేసి ఈ రోజున భోగి స్నానాన్ని ఆచరించాలి. ఈ జనవరి 13, 2025న ఉదయం 6:50 లోపు భోగి స్నానాన్ని ఆచరించవలసి ఉంటుంది. భోగి మంటలు వేసే సమయం కూడా తెల్లవారుజామున నుంచి ప్రారంభమై 6:30 లోపల ఈ భోగి మంటలు వేస్తారు. అలాగే సాయంత్రం వేళలో పిల్లలకి భోగి పళ్ళను కూడా పోస్తూ ఉంటారు. ఈ విధంగా భోగిని ఎంతో సంబరంగా భోగి స్నానంతోనూ, అలాగే భోగి మంటలతోనూ, భోగి పళ్ళు, బొమ్మల కొలువు ఇటువంటి వాటిలతో ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈ రోజున పిల్లలకి భోగి పళ్ళు పోయటం వల్ల వారికి ఉన్న దిష్టి అనేది పోతుంది. అంతేకాకుండా చాలామంది ఆనవాయితీగా బొమ్మల కొలువును పెడుతూ ఉంటారు. ఈ రోజున పులగాన్ని చేసి నివేదన చేసి ప్రసాదంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా కలుగుతుందట. ఇవన్నీ కూడా మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం. ఈ విధంగా ఉన్న బొమ్మల్ని కొలువుగా పెట్టి ఈ బొమ్మల కొలువుతో ముత్తైదువుల్ని పిలిచి తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వాదాలు పిల్లలకి ఇప్పించడం కూడా ఒక పద్ధతిగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా చేయటం వల్ల వారికి పిల్లలు బాగా మంచి వృద్ధిలోకి వస్తారని, ఎటువంటి దిష్టి ఉన్నా పోతుందని చెప్తూ ఉంటారు. అందుకనే ఎవరికి శక్తికి తగ్గట్టుగా వాళ్ళు ఈ విధంగా భోగి పండుగను జరుపుకుంటూ భోగ భాగ్యాలతో ఉంటూ ఉంటారు. మరి మనకి ఈ జనవరి 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి కూడా 2025 సంవత్సరంలో శుక్రవారం నాడు వచ్చింది. మరి స్వామివారి పూజ కోసం ముందుగానే ఇంటిని వాకి పూజా గది అంతా శుభ్రం చేసుకుంటాం. అయితే ఇక పెద్ద పండగ జరుపుకునే ఈ సంక్రాంతి అంటేనే ఎంతో ముందుగానే అంటే ఒక వారం 10 రోజులు ముందు నుంచే ఇల్లు వాకిళ్ళన్నీ బూజులు దులిపి శుభ్రాలు చేసుకోవటం, దేవుడి పూజా గదిని క్లీన్ చేసుకోవటం, అంతేకాకుండా ఏదైనా ఇంటిని అలంకరణ వస్తువులతో అలంకరణ చేసుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళందరూ కూడా 13 సోమవారం భోగి వచ్చింది, అందులో 10 శుక్రవారం ముక్కోటి ఏకాదశి వచ్చింది. కాబట్టి ఎవరికైనా కొంతమంది పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, పీరియడ్ అయిపోయిన తర్వాత పండగ పనులు ప్రారంభించి ఇంటిని అంతటిని కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటారు, పూజా గదిని శుభ్రం చేసుకుంటారు.
మీకు కుదిరినంత వరకు 10వ తారీఖు శుక్రవారం ముక్కోటి ఏకాదశి కాబట్టి ఈ లోపునే మంగళవారం కాకుండా ఇంటిని శుభ్రం చేసేసుకోండి. పూజా గదిలో అన్నీ కూడా పటాలు కానీ ఏవైనా తుడిచిపెట్టుకోవాలనుకున్నా, విగ్రహాలు తోమాలనుకున్నా ఇవన్నీ కూడా ఈ విధంగా ముందు రోజుగానే చేసుకోవచ్చు. అయితే ఒకవేళ మీరు ముక్కోటి ఏకాదశి తర్వాత క్లీన్ చేయాలనంటే శనివారం 11, ఆదివారం 12 ఈ 2 రోజులు మాత్రమే టైం ఉంటుంది. 13వ తారీఖు నుంచి మనకి ఇక పండగ 13, 14, 15, 16వ తారీఖు ముక్కనుమ కూడా. కాబట్టి ఈ లోపే మీరు ఇల్లు వాకిళ్ళను శుభ్రం చేసుకోండి. పూజా గదిని శుక్రవారం ఎలాగో ముక్కోటి ఏకాదశి వచ్చింది కాబట్టి ఈ రోజున ముందుగానే క్లీన్ చేయండి. ఒకవేళ మీకు ముక్కోటి ఏకాదశి ఏదైనా చేసుకోవడానికి వీలు లేక మీకు ఏదైనా ఇబ్బంది ఉండి ఇల్లు క్లీనింగ్ అవ్వలేదని అనుకుంటే 11, 12 తారీఖుల్లో చేసుకోండి. మనందరికీ ఈ సంక్రాంతి చాలా పెద్ద పండుగ. ఈ సూర్యుడు రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అంటారు. ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచరించేటప్పుడు జరుపుకునే ఈ పెద్ద పండుగనే సంక్రాంతి పండుగగా మనం జరుపుకుంటాం. ముఖ్యంగా 3 రోజుల పండుగగా జరుపుకుంటే భోగి, సంక్రాంతి, కనుమ. సంక్రాంతి సమయానికి పొలాల నుండి ధాన్యం ఇంటికి చేరతాయట. చేతికి వచ్చిన పంటను చూసి రైతులు ఎంతో ఆనందంగా ఈ పండుగని జరుపుకుంటూ ఉంటారు. ఈ ధాన్యం చేతికి వచ్చిన ఈ కొత్త బియ్యానికి బెల్లాన్ని జోడించి అప్పాలు, అరిసెలు ఇటువంటివి ఎన్నో పిండి పదార్థాలన్నీ చేసుకుంటూ ఉంటారు. మన ఇంటికి సంక్రాంతి అనగానే ఈ బసవన్నల హడావుడి కూడా మొదలవుతూ ఉంటుంది. వచ్చిన వారికి వారికి ఏదైనా మీకు తోచింది సాయం చేయటం, అలాగే కొంతమంది బట్టలు అడుగుతూ ఉంటారు, హరిదాసులు వస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ మనం బియ్యంతో పాటు కొంతమంది బియ్యము, బెల్లము, బట్టలు లేదా డబ్బులు ఇటువంటివన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఇలా బసవన్నల హడావడి, హరిదాసులు, ఇంటి ముందు గొబ్బెమ్మలు, ముగ్గులు, అలాగే కొత్త బట్టలు, పిల్లలకి భోగిపళ్ళు, బొమ్మల కొలువు, ఇలా ఎంతో సందడిగా జరిగేదే ఈ సంక్రాంతి పండుగ. అలాగే సంక్రాంతికి చాలామంది గాలిపటాలు కూడా ఎగరేస్తూ ఉంటారు కదా, అది సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. పురాణాల ప్రకారం కూడా శ్రీరాముడు సంక్రాంతి రోజున ఆకాశంలో గాలిపటాన్ని ఎగరవేశాడని, అది ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రునికి చేరిందని, అప్పటి నుంచి కూడా ఈ పతంగులు ఎగరవేయటం మనకి ఆనవాయితీగా వస్తుంది అని చెప్తారు. జనవరి 14న మనకి మకర సంక్రాంతి అంటే ఈ రోజు మకర సంక్రమణం పగలు 2:45 ప్రవేశిస్తుంది. సంక్రాంతి రోజునే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. 13వ తారీఖు గోదాదేవి కళ్యాణంతో ధనుర్మాసం కూడా ముగుస్తుంది. ఇక మనకి ఇది ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైపోయి మనకి సంక్రాంతి పండగగా జరుపుకుంటాం. ఈ రోజున శబరిమలలో అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనం కూడా ఈ సంక్రాంతి రోజున జరుగుతుంది. ఇక మరుసటి రోజు మనకి కనుమ బుధవారం నాడు వచ్చింది. ముక్కనుమ వచ్చేసి గురువారం పూట జరుపుకుంటాము. ఈ కనుమ పండుగను మనము పశువుల పండుగ అని కూడా అనొచ్చు. రైతులు పశువులని ఈ రోజున శుభ్రం చేసి అలంకరణ చేసి పూజ అనంతరం ఆహారం పెడతారట. అలాగే కనుమ రోజు పితృదేవతలు బయటికి వస్తారని వారిని తలుచుకుంటూ కూడా ప్రసాదాలు పెట్టాలని ఆచారం ఉంది. చాలామంది పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకునే రోజు కూడా ఈ రోజున చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, కొంతమంది కనుమ రోజు వారికి ఈ బట్టలు పెట్టుకోవడం అనేది చేసుకుంటూ ఉంటారు. కనుమ రోజున మినుములు తినాలి అనే ఒక పద్ధతి కూడా ఉంది. పితృదేవతలను తలుచుకుంటూ తర్పణాలు విడిచిపెట్టి మిరపగారెలను వండుకొని తినాలట.
కనుమ రోజు ప్రయాణం చేయొచ్చని చాలామంది సందేహం ఉంటుంది. చాలా వరకు కనుమ రోజు ప్రయాణాలు చేయరు. ఉదయము పశువుల పూజ చేసుకుంటారు. మధ్యాహ్నం పితృదేవతలకి తర్పణాలు ఇవ్వటం, అందరూ ఆనందంగా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి మనకి ఉన్న ఒక పురాణాల ప్రకారం ఒక సామెత కూడా ఉంది, కనుమ రోజు కాకి కూడా కదలదు అని అంటారు. అందుకని ఈ రోజు ఎవ్వరూ కూడా ప్రయాణాలు చేయరు. చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటికి వెళ్ళి పెళ్ళైన తర్వాత ఈ పండగని పుట్టింట్లో వెళ్ళి కొత్తళ్ళతో చేసుకున్నా కూడా కనుమ రోజు మాత్రం ప్రయాణం చేసి తిరిగి ప్రయాణమయ్యి వాళ్ళ ఇంటికి రారనమాట. ఆ విధంగా కనుమ రోజు అందుకని చాలామంది ప్రయాణాలు చేయరు. అందులో ఆ మరుసటి రోజే మళ్ళీ ముక్కనుమ. ఈ ముక్కనుమకి కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో సౌభాగ్యం కోసం సావిత్రి గౌరీదేవి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. దీన్ని బొమ్మల నోము అని కూడా అంటారు. అంటే ఇది మట్టితో బొమ్మలు చేసి వాటిని పెట్టుకొని 9 రోజుల పాటు 9 రకాల నైవేద్యాలతో పిండి వంటలను పెట్టి ఆ విధంగా పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పెళ్లి కాని ఆడపిల్లలు మంచి అబ్బాయి భర్తగా లభించడం కోసం, పెళ్ళైన వారైతే సంతానం కోసం, సౌభాగ్యం కోసం ఈ సావిత్రి గౌరీదేవి వ్రతాన్ని ఈ ముక్కనుమ రోజు ఆచరిస్తారు. ఇదండి ఇన్ని విశిష్టతలు, ప్రత్యేకతలు ఎంతో సంబరంగా జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ పండగలు. ముక్కనుమతో కలిపి మొత్తంగా కూడా ఇంత పెద్ద పండగని అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇదండి పండగ గురించి ఈ చిన్న ఇన్ఫర్మేషను మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మరి ఈ సంక్రాంతి పండుగ ఎన్నో సంబరాలను మీ జీవితాల్లో తేవాలని కోరుకుంటూ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.